రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై మధ్య నాలుగు కోట్ల మంది జనాభా చనిపోబోతున్నారు. ఎందుకో తెలుసా? యాంటీబయాటిక్స్ పనిచేయక.
అయ్యో!
ఉం? ఎందుకంటే ప్రతి దానికి అవసరం లేకున్నా మనం వెళ్ళి యాంటీబయాటిక్ వేసుకుంటే చాలు నాకు తగ్గిపోద్ది అనేది ఒక అపోహ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు ఫ్లూ వైరస్ జ్వరం ఉంది, నేను వెళ్ళి కొట్టుకెళ్ళి ఇదిగో ఇది కొనేసుకుంటారు, దగ్గు జలుబు రాగానే ప్రౌడ్గా చెప్తారనమాట.
హ్మ్.
నేను ఆగ్మెంటిన్ వేసేసా మా అబ్బాయికి, ఎజీ వేసేసాను, ఈ రెండు బాగా అబ్యూస్ చేస్తారు. ఓకే, యాక్చువల్లీ WHO ఏం చెప్తుందంటే ఇది చాలా ప్రెషియస్ యాంటీబయాటిక్, ప్రతి దగ్గు జలుబుకి వేసేస్తున్నారు.
ఓకే.
సో ఈ పని చేయవు, నిజంగా అవసరమైనప్పుడు పని చేయవు, ఆ బిడ్డ ప్రాణం పోతుంది నిజంగా అవసరమైనప్పుడు ఈ పని చేయకపోతే.
హ్మ్.
ఇప్పుడు నాకు స్ట్రెప్టోకోకస్ అనే జర్మ్ ఉంది, అప్పుడు ఇది పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
నాకు మైకోప్లాస్మా అనే ఇన్ఫెక్షన్ ఉంది, ఇది పనిచేయదు. నీకేం నీకు ఎలా తెలుసు నువ్వు ఏది వేసుకోవాలి?
హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని ఇప్పుడు టీవీలో చూపిస్తున్నారు, అది ఉంది, ఏవి పనిచేయవు.
అవును. కొత్తగా వచ్చింది.
ఎందుకంటే ఇవి త ఇవి వాటి కోసం కాదు. సో నాకు వచ్చిన జబ్బు బట్టి ఏ క్రిమి అన్న దాన్ని బట్టి నేను వాడాలి తప్ప ఇష్టం వచ్చిన. సరే ఇప్పుడు డాక్టర్ చెప్పారు నాకు స్ట్రెప్టోకోకస్ ఇన్ఫెక్షన్ ఉందని, ఇది రాశారు, ఐదు రోజులు వాడమని, నేను మూడు రోజుల్లో ఆపేసాను.
హ్మ్.
అప్పుడు ఏమవుద్ది, జబ్బు తిరగబెడుతుంది, మళ్ళీ ఇది వాడితే ఇది పనిచేయదు.
అయ్యో!
ఎందుకంటే బ్యాక్టీరియాస్ తెలిసిపోద్ది, అవి ఇంకా మంచిగా రెడీ అయ్యి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అందుకని అనవసరంగా వాడొద్దు. వాడినప్పుడు కోర్స్ కంప్లీట్ చేయండి, మీరే డెసిషన్ తీసుకోవద్దు, కరెక్ట్ డోసులు వాడండి.
హ్మ్.
మీ వల్ల మీ ఫ్యామిలీ నష్టపోకూడదు.